తన తల్లి కోసం చెయ్యని తప్పు ఒప్పుకొని జైలు పాలైన దీప. అదేంటి చెయ్యని తప్పుని ఎందుకు ఒప్పుకుంది, ఎవరు జైలు పాలు చేశారు తెలుసుకోవాలి అనుకుంటే ఎపిసోడ్ని పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే ఇంకా కార్తీక దీపం సీరియల్లోకి వెళ్ళిపోతే ఈరోజు ఎపిసోడ్లో అయితే ఇంకా కార్తీక దీప అయితే డ్యూటీకి వెళ్ళడానికి బయలుదేరతారు. బయలుదేరిన తర్వాత దీప, నాకు కొంచెం బయట చిన్న పనుంది, నేను చేసుకుని వస్తాను, నువ్వు ఆటోలో వెళ్ళిపో అని చెప్పేసి చెప్తూ ఉంటాడు కార్తీక్ దీపకి. చెప్పిన తర్వాత సరే బావా నేను వెళ్ళిపోతాను, నువ్వైతే అటు నుండి అటు వచ్చేసాయి అని చెప్పేసి దీప అయితే చెప్తూ ఉంటుంది. సరే మరదలా నేను వచ్చేస్తాను జాగ్రత్త అని చెప్పేసి దీపనైతే ఆటో ఎక్కించి పంపిస్తాడు. పంపించిన తర్వాత ఆటో దిగుతుంది శివనారాయణ ఇంటి దగ్గర. దిగ్గానే అక్కడ శ్రీధర్ అయితే కారు ఆపుకొని కాపుగాసి ఉంటాడు దీప కోసం. దీపను చూసి, అమ్మా నువ్వు నా కోడలివి, నేను ఏ రోజు కూడా నిన్ను కోడలుగా చూడలేదు, కనీసం మనిషిలాగా కూడా చూడలేదు, కానీ నిన్ను నేను నా కోడలుగా అంగీకరించే అవకాశం వచ్చింది, ఆ అవకాశాన్ని వదులుకోకు. ఎందుకంటే సుమిత్ర చెప్పింది నువ్వు తప్పు ఒప్పుకోమని, కానీ నువ్వు తప్పు ఒప్పుకోకుండా ఆ రెండు కుటుంబాలను కలిపే ఉద్దేశం నీకు లేదు కాబట్టి నువ్వు ఆ తప్పు అనేది ఒప్పుకోవడం లేదు. నువ్వు అసలు ఎందుకు ఒప్పుకోవడం లేదో కూడా నాకు అర్థం కావటం లేదు. నీది మంచి మనసు అని చెప్పేసి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. మరి ఇప్పుడు ఏమైపోయింది ఆ మంచి మనసు? అమ్మా నాన్న అంటావే, వాళ్ళని కలవడం నీకు ఇష్టం లేదా? వాళ్ళిద్దరూ ఎటువంటి గొడవలు లేకుండా మంచిగా ఉండడం నీకు ఇష్టం లేదా? నా కాంచనకి కూడా పుట్టిల్లు దూరం అయిపోయింది. కాంచనకు కూడా పుట్టిల్లు దూరమైన కాంచన ఎంత బాధపడుతుందో నీకు తెలీదా? వాళ్ళిద్దరినీ కలపాలి అంటే నువ్వు దీనికైతే ఒప్పుకోవాల్సిందే అని చెప్పేసి శ్రీధర్ అయితే చాలా గట్టిగా చెప్తూ ఉంటాడు. అది కాదండి అని చెప్పేసి దీప చెప్పినప్పటికి కూడా నేను చెప్పాల్సింది చెప్పాను, నీకు ఇష్టం, నీ ఇష్టమైతే చెయ్యి, లేదంటే లేదు అని చెప్పేసి శ్రీధర్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా దీప అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఉండి ఇంకా వంటగదిలోకి వెళ్ళి వంట చేసుకుంటూ ఉంటుంది. వంట చేసుకుంటూ ఆలోచించుకుంటూ ఉండగా ఇంకా రూమ్లో అయితే పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి జ్యోత్స్న జ్యోత్స్న అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి గ్రాని అని చెప్పేసి జ్యోత్స్న అడిగినప్పుడు, నాకు ఒక ఐడియా వచ్చింది, నేను ఈ ఐడియా ఫాలో అయితే నీకు దీప దూరం అయిపోతుంది, దీప ఇంకా నీ జీవితంలోకి రాదు అని చెప్పేసి అంటూ ఉంటుంది పారిజాతం. ఏంటి గ్రాని చెప్పు ఐడియా ఏంటో అని చెప్పేసి జ్యోత్స్న అడిగితే, ఇదిగో మనం సుమిత్ర కోసం దీపని ఆ నేరం ఒప్పుకునేలాగా చెయ్యాలి, ఆ నేరం ఒప్పుకునేలాగా చేసి దాన్ని వీడియో తీసి పోలీస్ స్టేషన్లో ఇచ్చినట్లయితే దీపని అరెస్ట్ చేస్తారు. ఈ నేరంలో గనక దీప అరెస్ట్ అయితే ఇప్పట్లో బయటికి రాదు, ఖచ్చితంగా జీవిత ఖైదు అయితే పడుతుంది అని చెప్పేసి పారిజాతం చెప్పగానే, గ్రాని, నీ బుర్ర బాగానే పనిచేస్తుంది, ఈ ఐడియా నాకు ముందే వచ్చింది, కానీ నేనే ఇంకా అవలంబించలేదు. కానీ నువ్వు చెప్పావు కాబట్టి సరే పద వెళ్దాం, ఎందుకన్నా మంచిది, ఆ దీప వచ్చిందా, ఆ దీప వస్తే ఇప్పుడే మనం అమల్లో పెడదాం ఆ ప్లాన్ని అని చెప్పేసి ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఇంకా దీప అయితే ఆలోచించుకుంటూ వంట చేసుకుంటూ వంటగదిలో ఉంటుంది. ఇంకా పారిజాతం అలాగే జ్యోత్స్న కూడా వెళ్తూ ఉంటారు. ఆల్రెడీ వెళ్ళేటప్పుడు ఫోన్ రికార్డ్ అవ్వడానికి ఫోన్ అయితే అక్కడ పెట్టి వెళ్తారు, దీప చెప్పేది అక్కడ రికార్డ్ అయ్యేలాగా. ఇంకా పారిజాతం అయితే, ఏంటి దీప ఎన్నాళ్ళని ఈ కష్టాలు పడతావు, ఒక్కసారి కనుక ఆ సుమిత్ర చెప్పినట్లుగా నేరం అనేది ఒప్పుకుంటే ఈ పని మనిషి జీవితం అనేది నీ జీవితంలో నుండి వెళ్ళిపోతుంది కదా, నువ్వు కూడా చక్కగా కార్తీక్ భార్యలాగా చలామణి అవ్వచ్చు, ఎందుకు నువ్వు ఒప్పుకోవడం లేదు? సుమిత్ర దశరథ కలవడం నీకు ఇష్టం లేదా, లేదంటే ఈ రెండు కుటుంబాలు కలవడం నీకు ఇష్టం లేదా అని చెప్పేసి చాలా రెచ్చగొడుతూ ఉంటుంది దీపని. ఇంకా దీప అయితే అదేమి లేదండి, నాకైతే నేను ఏ తప్పు చేయనప్పుడు నేను ఎలా ఒప్పుకుంటాను అని చెప్పేసి దీప అయితే అంటూ ఉంటుంది. నువ్వే తప్పు చేయలేదు, నువ్వు చేసావని కూడా మేము అనట్లేదు, కానీ నువ్వు ఒప్పుకుంటే రెండు కుటుంబాలు కలుస్తాయి కదా, ఎప్పట్లాగానే ఇంతకుముందు నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఇంట్లో కార్తీక్ భార్యలాగా చలామణి అవ్వచ్చు కదా, నీ కూతురికి కూడా అమ్మమ్మ తాతయ్య ఉంటారు, నువ్వు అమ్మ నాన్న అని పిలుస్తున్నావే, అలాంటి నీ తల్లి తండ్రి కలవడం నీకు ఇష్టం లేదా అని చెప్పేసి పారిజాతం చాలా రెచ్చగొడుతూ ఉంటుంది. ఇంకా దీప అయితే ఆలోచనలో పడుతుంది. అవును నిజమే కదా, ఎందుకు ఇంతమంది చెప్పినా సరే నేను మారట్లేదు, నేను చెయ్యలేదు తప్పు కాదనట్లేదు, కానీ ఒక్కసారి చేశాను అనే మాట చెప్తే సుమిత్రమ్మ గారు అయితే నన్ను క్షమించేస్తారు, ఇంకా నా కన్న తల్లితో ఉన్నట్లే ఉంటుంది నాకు, ఇటువరకు నన్ను ఎంత బాగా చూశారో నా కన్న తల్లి కంటే ఎక్కువ సుమిత్రమ్మ గారు చూశారు. అలాంటి సుమిత్రమ్మ ఈరోజు కన్న తల్లి అని తెలిసినా సరే అటువంటి ప్రేమకి నేను నోచుకోలేకపోతున్నాను. కాబట్టి ఈ నేరం ఒప్పుకుంటే ఇంకా నేను సుమిత్రమ్మని అమ్మ అని పిలవచ్చు, దశరథిని నాన్న అని పిలవచ్చు అని చెప్పేసి అవును ఈ నేరం నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పేసి దీప అయితే చెప్పడం జరుగుతుంది. ఆ వీడియో రికార్డింగ్ అయితే చూసి జ్యోత్స్న చాలా సంతోషిస్తూ ఉంటుంది. గ్రాని, మనం అనుకున్నది సాధించాము, దీప నేరం ఒప్పుకున్నది, ఈ వీడియో అదే వీడియో, ఈ వీడియోను కనుక మనం పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేస్తే ఇంకా దీపకి జైలు శిక్ష తప్పదు, పద ఇప్పుడే వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్దాము అని చెప్పేసి గ్రానీతో అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటే మండి పని చేయట్లేదా ఏంటి నీకు, మైండ్ బాగానే పనిచేస్తుంది కదా, పోలీస్ స్టేషన్ వరకు మనం వెళ్ళాలా ఏంటి, మన ఎస్ఐ ఉన్నాడు కదా వాడికి ఫార్వర్డ్ చేయి, వాడే అల్లుకుపోతాడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. నైస్ గ్రానీ, ఇప్పుడే ఫార్వర్డ్ చేస్తాను అని చెప్పేసి అలాగే కార్తీక్ కూడా ఫార్వర్డ్ చేస్తుంది. కార్తీక్ ఫోన్లో అయితే మెసేజ్ వచ్చినట్లుగా మెసేజ్ సౌండ్ వస్తుంది.
ఆ సౌండ్ చూసి ఏంటి పెద్ద మేడం గారు ఏదో వీడియో పెట్టినట్టున్నారు, ఏం వీడియో అని ఓపెన్ చేసి చూస్తే దీప నేరం ఒప్పుకుంటుంది. ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కార్తీక్. ఏంటి దీప ఇంత పని చేసింది, ఏం చేసినా నాకు చెప్పిద్ది కదా, అలాంటిది ఏం చెప్పకుండా ఇలా నేరం ఒప్పేసుకుందేంటి, ఇప్పుడు ఇంకా జైలు పాలు చేసేస్తారు, కావాలని నాకు తెలుసు వీళ్ళే కావాలని ఒప్పించి ఆ వీడియో అయితే రికార్డ్ చేసినట్టున్నారు, ఈ వీడియో అయితే గనక పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళిందంటే ఖచ్చితంగా దీపనైతే అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి కార్తీక్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడే నేను వెళ్ళి దీపను కలవాలి అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా దీప దగ్గరికి అయితే వస్తాడు. దీప నువ్వేం చేసావో నీకు అర్థమవుతుందా అని చెప్పగానే ఏమైంది బావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వెందుకు నేరం ఒప్పుకున్నావు అని అడగగానే ఇది బావకెలా తెలిసింది అని చెప్పేసి దీప షాక్ అయిపోతూ అది బావా అది అని చెప్పేసి అంటూ ఉంటుంది. అది అది కాదు మరదలా, నువ్వెందుకు నేరం ఒప్పుకున్నావు, నువ్వు నిజంగానే ఆ మావయ్యని షూట్ చేశావా అని అడిగితే లేదు బావా, నువ్వేంటి అలా అడుగుతున్నావు, నా గురించి నీకు తెలియదా, కనీసం రివాల్వర్ ఎలా నొక్కాలో కూడా గన్ను ఎలా పేల్చాలో కూడా నాకు తెలియదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. మరి నువ్వు నేరం ఏ ఉద్దేశంతో ఒప్పుకున్నావు అని కార్తీక్ అయితే చాలా గట్టిగా అడుగుతూ ఉంటాడు. అడిగితే నేను నా తల్లికి దగ్గర అవ్వాలి బావా, నా కన్న తల్లి సుమిత్రమ్మ అని తెలిసిన దగ్గర నుంచి ఆ కన్న తల్లి ప్రేమకి నేను నోచుకోలేకపోతున్నాను, అందుకే ఈ నేరం ఒప్పుకుంటే మీరు సంతోషంగా ఉంటారు, కాంచనత్తయ్య సంతోషంగా ఉంటుంది, రెండు కుటుంబాలు కూడా కలుస్తాయి, ఎలాగైనా సరే ఇప్పుడు శ్రీధర్ గారు కూడా మారిపోయారు కాబట్టి మీ నాన్నగారు కూడా ఈ ఇంటికి దగ్గరగా అవుతారు, ఈ రెండు కుటుంబాలు కూడా కలుస్తాయి అని చెప్పేసి దీప చెప్తూ ఉంటుంది. దీప నీకు అసలు మైండ్ పనిచేస్తుందా, నువ్వు ఇలా నేరం ఒప్పుకుంటే జైలుకి వెళ్తావా, ఆ విషయం నీకు తెలుసా అని చెప్పగానే ఒక్కసారిగా దీప షాక్ అయిపోతుంది. అలా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే పోలీసులు అయితే ఇంటికి వస్తారు. ఇంటికి రాగానే శివన్నారాయణ గారు, శివన్నారాయణ గారు అని పిలిచినప్పటికీ ఏంటి సార్ ఇలా వచ్చారు అని చెప్పేసి దశరథ అయితే అడుగుతూ ఉంటాడు. ఇదిగోండి ఈ వీడియో నా దగ్గరికి వచ్చింది, ఈ నేరం మిమ్మల్ని కాల్చిన నేరం నేనే చేశాను అని చెప్పేసి దీప ఒప్పుకుంది, అందుకనే దీపను అరెస్ట్ చేయడానికి వచ్చాము అని చెప్పగానే ఒక్కసారిగా సుమిత్ర అలాగే దశరథ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. పారిజాతం మాత్రం ఏం తెలియనట్లుగా అక్కడి నుంచుని ఉంటుంది. ఏంటి దీప నేరం ఒప్పుకుందా, దీప నేరం చేయకుండా నేరం ఎలా ఒప్పుకుంటుంది, ఎవరు పంపించారు మీకు ఆ వీడియో, ఇటు చూపించండి అని చెప్పేసి దశరథ అయితే వీడియో తీసుకుని చూస్తూ ఉంటాడు. ఆ వీడియోలో దీప అయితే నేరం ఒప్పుకుంటుంది. ఆ వీడియో చూసి ఒక్కసారిగా దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. అమ్మ దీప, అమ్మ దీప ఒకసారి బయటికి రా అని చెప్పేసి దీపని పిలుస్తాడు. పిలిచి ఈ వీడియో ఏంటమ్మా, నువ్వెందుకు ఒప్పుకున్నావు నేరాన్ని, ఇదే సాక్ష్యంతో ఇప్పుడు వాళ్ళు నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారు, ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్పమంటావు, నేరం నీ అంతట నువ్వే ఒప్పుకున్న తర్వాత ఏ విధంగా మేము ఆపగలం నిన్ను పోలీసులు అరెస్ట్ చేయకుండా, ఇదెంత ఏంటమ్మా అని చెప్పేసి దశరథ అడుగుతూ ఉంటాడు.
సార్ అది నేను సుమిత్రమ్మ గారు చెప్పినట్లుగా ఈ రెండు కుటుంబాలు ఒక్కటవుతాయి అని చెప్పేసి నేను ఈ నేరం అయితే ఒప్పుకున్నాను అని చెప్పగానే, నీ మీద నాకు నమ్మకం ఉందమ్మా, నువ్వు నన్ను కాల్చలేదు అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడు సుమిత్ర అయితే ఏంటండి అలా అంటారు, తనంతట తానుగా ఒప్పుకుంటుంది నేరాన్ని, ఇంకా మీరెందుకు దాన్ని నేరం కాదు అంటారు, నన్ను కాల్చలేదు అంటారు, కాల్చిన మనిషే కదా ఒప్పుకుంటుంది నేనే కాల్చానని అని చెప్పేసి అంటూ ఉంటుంది. దశరథ అయితే సుమిత్ర నీకేం తెలీదు, నువ్వు సైలెంట్గా ఉండు, ఈ వీడియో మీకు ఎక్కడి నుండి వచ్చింది అని చెప్పేసి ఎస్ఐని అయితే అడుగుతాడు. అడగగానే ఇదిగోండి ఈ నెంబర్ నుండి నాకు ఫార్వర్డ్ అయింది అని చెప్పి చెప్తూ ఉంటాడు ఎస్ఐ. ఎవరిది నెంబరు అని చూస్తే అది జ్యోత్స్నది. ఒక్కసారిగా దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇది జ్యోత్స్న నెంబరు, జ్యోత్స్నకు అంత అవసరం ఏమొచ్చింది, తనతో నేరాన్ని ఒప్పించి వీడియో తీసి ఆ వీడియోని ఎస్ఐకి ఫార్వర్డ్ చేయాల్సిన అవసరం జ్యోత్స్నకేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు దశరథ. జ్యోత్స్న అని చెప్పేసి చాలా గట్టిగా అరుస్తాడు. అప్పుడే ఇంకా జ్యోత్స్న బయటకు వస్తుంది. ఏంటి డాడీ, ఏంటి పోలీసులు వచ్చారు మన ఇంటికి అని చెప్పేసి ఏం తెలియనట్టుగా అడుగుతూ ఉంటుంది. ఏం ఎందుకు వచ్చారో నీకు తెలీదా, వీడియో ఫార్వర్డ్ చేసావు కదా, ఆ మాత్రం వీడియో ఫార్వర్డ్ చేసిన నీకు దీపను తీసుకువెళ్ళటానికి పోలీసులు వస్తారన్న విషయం తెలీదా అని చెప్పగానే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. నీ గురించి నేను నువ్వెన్ని తప్పులు చేసినప్పటికీ కూడా నేను ఏ రోజు కూడా బయట పెట్టలేదు, నువ్వే దాసును కొట్టావు, నా కళ్ళతో నేను చూశాను అని చెప్పగానే పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి దాసును కొట్టింది నా మనవరాలా, జ్యోత్స్నానా? దాసును కొట్టాల్సిన అవసరం ఏముంది, కన్న తండ్రి కదా దానికి ఎందుకు ఇలాంటి పని చేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. కానీ ఏ రోజు కూడా నీ గురించి నేను ఎవరికి చెప్పలేదు జ్యోత్స్న అని చెప్పేసి దశరథ చాలా సీరియస్ అయిపోతూ ఉంటాడు. డాడీ అది నిజమే కదా, ఎందుకు మీరు దీపకి సపోర్ట్ పలుకుతున్నారు? దీప తను చేసిందే ఒప్పుకుంది, అదే వీడియో నేను ఎస్ఐకి ఫార్వర్డ్ చేశాను, వాళ్ళే నిజాలేంటో వెనక తీస్తారు కదా, ఎందుకు మీరు దీపకు సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది దశరథని. ఇంకా దశరథ అయితే నోరు ముయ్, దీప ఎటువంటి నేరం చేయలేదు, నన్ను కాల్చింది దీప కాదు, కానీ ఈరోజు చెయ్యని నేరానికి జైలు పాలవబోతుంది దీప అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా కార్తీక్ అయితే ఎస్ఐ గారు ఇప్పుడు మీరు దీపను అరెస్ట్ చేయాలనుకుంటున్నారా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అవును సార్, మేమైతే దీపను అరెస్ట్ చేయడానికి వచ్చాము, ఎందుకంటే ఈ సాక్ష్యం డీజీపీ వరకు వెళ్ళింది, వెళ్ళిన తర్వాత ఈ కేసులో అయితే దీపను అరెస్ట్ చేయమని వారెంట్ వచ్చింది కాబట్టి అరెస్ట్ చేయడానికైతే మేము వచ్చాము అని చెప్పగానే దీప షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి రెండు కుటుంబాలు కలుస్తాయి, సుమిత్రమ్మ ప్రేమను నేను పొందుకుంటాను అని చెప్పేసి నేను నేరం ఒప్పుకుంటే జ్యోత్స్న ఎంత కుట్ర పన్నిందా, నన్ను జైలుకు పంపించి బావకు దగ్గర అవుదామని చూస్తుందా అని చెప్పేసి దీప అయితే ఏడుస్తూ ఉంటుంది. బావా, ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. నేను రెండు కుటుంబాలు కలుస్తాయని, నీకు ఎటువంటి ఇంకా ఇటువంటి డ్రైవర్గా చేయాల్సిన అవసరం ఉండదని, నేను కూడా ఇంటి పని మనిషిగా ఉండాల్సిన అవసరం లేదని, నీ భార్యగా నేను ఉండొచ్చని నేను ఒప్పుకున్నాను బావా. కానీ జ్యోత్స్న ఇంత కుట్ర చేస్తుందని నేను అనుకోలేదు బావా, నన్ను క్షమించు, నన్ను క్షమించు బావా అని చెప్పేసి కార్తీక్ని అడుగుతూ ఉంటుంది. దీప, నువ్వైతే ఏమి బాధపడకు, నేను ఏదో ఒకటి చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. పదండి మేడం, మిమ్మల్ని అయితే మేము అరెస్ట్ చేస్తున్నాము అని చెప్పేసి పోలీసులు దీపనైతే తీసుకుని వెళ్తూ ఉంటారు. అమ్మా దీప, అమ్మా దీప అని చెప్పేసి దశరథ చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. దీప దీప అని చెప్పేసి కార్తీక్ కూడా అంటూ ఉంటాడు. కానీ పోలీసులు అయితే ఆగకుండా దీపనైతే జీప్లో అయితే ఎక్కించుకుని వెళ్తూ ఉంటారు. దశరథ శివనారాయణ అయితే అంతా చూస్తూ ఉంటాడు. కానీ తనకి ఏం మాట్లాడాలో అర్థం కాక జ్యోత్స్ననైతే అంటూ ఉంటాడు. జ్యోత్స్న, ప్రశాంతంగా ఉన్న ఇంటిలో ఎందుకమ్మా ఇలాంటి గొడవలు చేస్తావు? తను ఏ తప్పు చేసిందో లేదో పోలీసులే అయితే వెనక్కి తీసేవారు కదా, నిజాలేంటో పోలీసులే ఎంక్వైరీ చేసేవాళ్ళు కదా, నువ్వెందుకు ఇన్వాల్వ్ అయ్యావు, నీకేం అవసరం అని చెప్పేసి అని అంటూ ఉండి, దశరథ, ఆ బెయిల్కి ఏర్పాట్లు లేదో నువ్వు చెయ్యి, దీపాన్ని ఎలాగైనా సరే బయటికి తీసుకురా, లేదంటే ఆ చంటిది ఏడుస్తుంది తల్లి కోసం అని చెప్పేసి అంటూ ఉంటాడు. సరే నాన్న, నేను చేస్తాను అని చెప్పేసి దశరథ అయితే బెయిల్ పేపర్స్ కోసం లాయర్తో అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా దీప అరెస్ట్ అయ్యేసరికి కార్తీక్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. దీప, నువ్వు ఎందుకు ఇలాంటి పని చేసి ఇలా ఇరుక్కున్నావో నాకు అర్థం కావటం లేదు, మరీ ఇంత మంచితనం పనికిరాదు దీప నీకు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఇంకా దీప దగ్గరికి అయితే వెళ్తాడు జైలుకి. వెళ్ళి బావా బావా అని చెప్పేసి దీప ఏడుస్తూ ఉంటుంది. బావా బావా అని చెప్పేసి. ఇంకా ఈ విషయం అయితే కాంచనాకు తెలుస్తుంది. కాంచన అయితే ఏంట్రా దీప ఇలాంటి పనులు చేస్తుంది, నేరం ఎవరు ఒప్పుకోమన్నారు, నేరం చేయలేదు అని తెలుసు కూడా అంటే సుమిత్ర మాట్లాడుతుందంటే ఎంతటి దానికైనా ఒప్పుకుంటుందా అని చెప్పేసి కాంచన అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ చంటి దానికి తెలియనివ్వకక్క, చంటి దాన్ని లోపలికి తీసుకుని వెళ్ళు అని చెప్పేసి శౌర్యని అయితే లోపలికి పంపిస్తారు. ఇంకా బెయిల్ పేపర్స్ అయితే రెడీ అవుతూ ఉంటాయి. కార్తీక్ దీప కలవాలి అనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ని అయితే మీరు పూర్తిగా చూసి లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. Thank you for watching.